Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మన ట్రెడిషనల్ స్వీట్ అయిన బొబ్బట్లని సింపుల్గా కొత్తగా చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసే విధంగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బొబ్బట్లని ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. మేమైతే బొబ్బట్లు అంటామండి. మరి మీరేమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంతేకాకుండా రెగ్యులర్గా చేసుకునే మైదా పిండితో కాకుండా కొంచెం హెల్తీగా గోధుమ పిండి ప్లస్ మైదా పిండి కలిపి ఇక్కడ నేను చేస్తున్నాను. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఫస్ట్ చేయాల్సిన పని, ఒక రెండు గంటల ముందర పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్ నిండా వన్ గ్లాస్ తీసుకున్నాను. శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసి నానబెట్టేసుకున్నాను. పప్పు కూడా నానిపోయింది, చూస్తున్నారు కదా. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక వడలపాటి గిన్నెలో సేమ్ ఇందాక ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో మెజర్మెంట్స్ చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ నేను ఒక గ్లాసు గోధుమ పిండికి ముప్పావు గ్లాసు మైదా పిండి వేసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ అండ్ చిటికెడు పసుపు. పసుపు అనేది కలర్ కోసమే, అక్కర్లేదనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం బాగా. తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి పోసుకొని ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టే విధంగా బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేదు మైదా అస్సలు వద్దు అనుకుంటే రెండు గ్లాసుల వరకు కూడా గోధుమ పిండి తీసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో కలిపేసుకోవటమే. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పిండి మనకి మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి బొబ్బట్లకి ఎప్పుడు కూడా పిండి. సో దాన్ని బట్టి చూసుకొని వాటర్ని పోసుకొని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ పిండిని పూరీ పిండి కన్నా కూడా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. మనం చేసేది నేతి బొబ్బట్లు కాబట్టి సో మొత్తం నెయ్యితో కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇక్కడ నెయ్యి యూస్ చేస్తున్నాను. కావాలనుకుంటే నెయ్యి బదులు నూనె యూస్ చేసుకోవచ్చు ఇలా కలిపేటప్పుడు. ఈ బొబ్బట్లకి ఈ పిండి కలపడంలోనే ఉంటుందండి. సో బాగా కలుపుకుంటేనే మనకి అవి సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం కూడా మైదాతో కూడా చేసుకోవచ్చు. టూ గ్లాసెస్ వరకు మైదా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కలుపుకొని చేసుకోవచ్చు. సో ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి పిండి అయితే. ఇక్కడ నేను ఫైనల్గా ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని పోసుకుంటున్నాను. నెయ్యి మనకి కాచి చల్లార్చిన నెయ్యి అయితే చక్కగా సాఫ్ట్గా కలిసిపోతుంది. సో ఈ మొత్తం కూడా కలిపేసుకొని మనము మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము.
ఈ పిండిని ఒక టూ త్రీ అవర్స్ కానీ మనము నానబెట్టుకున్నామంటే మనకి బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. సో నేను ఇక్కడ నెయ్యి అప్లై చేసేసుకొని మొత్తం కూడా మూత పెట్టేసుకుంటున్నాను. ఒక టూ అవర్స్ తర్వాత మనం నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసి ఉడికించేసుకుందాము. ఇలా కుక్కర్లో ఒక గ్లాస్ పప్పుకి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఖచ్చితంగా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్లో ఆపేసుకోవాలి, లేకపోతే వెంటనే ఇది ఉడికిపోయి మొత్తం పేస్ట్ అయిపోతుంది. లేదనుకుంటే గిన్నెలో అన్నా ఉడికించుకోవచ్చు. ఇక్కడ త్రీ విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. పప్పు చక్కగా ఉడికిపోయింది. నెక్స్ట్ దీన్ని ఒక స్ట్రైనర్లో పోసుకుంటే మనకి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా స్ట్రైనర్లో వేసుకొని కాసేపు వదిలేద్దాము. ఇలా సెపరేట్ చేసిన వాటర్ని వేస్ట్ చేయకుండా మనం పప్పు చారు ఏమన్నా పెట్టుకుంటే అందులో అన్నా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ పప్పు ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుని కూడా ఇందుట్లో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉంటే మనకి కాసేపటికి దగ్గర పడుతుంది. నెక్స్ట్ ఇందుట్లో హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ మొత్తం కూడా దగ్గర పడే వరకు కూడా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం దగ్గర పడిపోయింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని మరోసారి నేను కలుపుకుంటున్నాను. మనకి పిండి మొత్తము ప్యాన్ నుంచి సెపరేట్ అయినట్టు ఇలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉంటే మనకి తయారైపోయినట్టే. మీరు కావాలనుకుంటే కొద్దిగా స్పూన్తో తీసుకొని చేత్తో ఇలాగ బాల్లా చేస్తే చక్కగా బాల్లా రావాలన్నమాట, చేతికి అంటుకోకుండా. అలా వచ్చిందంటే పిండి మనకి రెడీ అయిపోయినట్టే. ఒకవేళ రాలేదు అంటే ఇంకొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకొని కలుపుకోవాలి. ఇవి చక్కగా ఆరిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చేతికి చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. బొబ్బట్లు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ సరిపడా చేసుకోవాలి బొబ్బట్లకి.
ఇలాగా బాల్ సైజులో చేసుకొని మనం అన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కూడా చిన్న చిన్న బాల్స్ చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకుందాం ఒకేసారి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసేసుకుంటున్నాను. బటర్ పేపర్ అవైలబుల్గా లేకపోయినా కూడా ఏదైనా ఒక కవర్ మీదన్నా కూడా ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న పిండి ముద్దని కొంచెం తీసుకొని పూరీ సైజులో ఒత్తుకున్న తర్వాత అందుట్లో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదండి, ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా లోపల పెట్టి మొత్తం కూడా రౌండ్గా క్లోజ్ చేసేసేయాలి. స్టఫ్ అనేది ఎక్కడా కూడా బయటకు ఉండకూడదు అనమాట. సో ఈవెన్గా మొత్తం అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రౌండ్గా దీన్ని మరొకసారి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని బటర్ పేపర్ మీద పెట్టేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక కవర్ పెట్టి మనము స్ప్రెడ్ చేసామంటే చాలా ఈజీ అయిపోతుంది బొబ్బట్లు స్ప్రెడ్ చేయటము. ఇలా ఈవెన్గా అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకుంటూ మనము రౌండ్గా బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా సులువుగా అయిపోతుంది మనకి బొబ్బట్టు ప్రిపేర్ చేయటం అనేది. చూస్తున్నారు కదా, నీట్గా స్ప్రెడ్ అవుతుంది అన్ని వైపులా. ఇలా స్ప్రెడ్ అవ్వడానికి కొద్దిగా నెయ్యి అయితే మనము ఫస్ట్ అప్లై చేసుకోవాలి కవర్స్కి అయితే, లేకపోతే త్వరగా స్ప్రెడ్ అవ్వదు. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి రాసుకొని దానిపైన ఈ బొబ్బట్లను వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతుంది బొబ్బట్లు వేసిన వెంటనే. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకుంటే మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. అంతేకాకుండా ఇలా వేసిన వెంటనే బొబ్బట్లను తిప్పద్దు, ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాతే రెండో వైపు తిప్పుకొని నెయ్యి వేసి కాల్చుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే విధంగా అన్ని బొబ్బట్లని కూడా మనము కాల్చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంది vjkitchenmasala. Thank you for watching.